ఇందిరమ్మ ఇల్లు కమిషనర్లను చితకబాదిన కాంగ్రెస్ లీడర్లు అంట. ఇందిరమ్మ ఇల్లు ఇస్తే కమిషన్ ఇవ్వాలంట, లేకపోతే చూడండి ఎంత దారుణంగా చేశారు ఇక్కడ. ఎంజిఎంలో చికిత్స పొంది పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితుడు, దాడిని ఖండించిన పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, వచ్చే స్థానిక ఎన్నికల్లో గుణపాఠం తప్పదని హెచ్చరించిన ప్రజలు. ఇది చూసారా ఎంత దారుణం. చాలా చోట్ల చాలా గ్రామాల్లో కొనసాగుతూ ఉంది. ఆ పార్టీ నాయకులకి ఇందిరమ్మ ఇల్లు వస్తాయి, బయట వాళ్ళకి రావాలా దాంట్లో కమిషన్ ఇవ్వాలా, బయట వాళ్ళకి రావాలంటే మీరు కమిషన్ ఇచ్చి తీరాలి. అన్ని చోట్ల అన్ని గ్రామాల్లో జరుగుతుంది, ఇది బలంగా వినపడుతుంది. కమిషన్ ఇవ్వాలి, లేకపోతే ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ చుట్టాలు ఉంటారో, వాళ్ళ బంధువులు ఉంటారో, వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందో వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు. వాళ్ళకి ఇల్లు కాదు కదా, పెద్ద పెద్ద బంగ్లాలో ఉన్నా సరే మళ్ళీ వాళ్ళకి తిరిగి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. ఇలాంటి సామాన్యులు గట్టిగా అడిగితే వీళ్ళపైన దాడులు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్లలో అవకతవకలు జరగకుండా ప్రజాప్రతినిధులు, అధికారులు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉన్నప్పటికీ అంతర్గతంగా కమిషన్లకు కక్కుర్తిపడి కొందరు అధికార పార్టీ నాయకులు పేదలను పీడిస్తూనే ఉన్నారు. అదే కోవకు చెందిన సంఘటన వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం వడ్లకొండ గ్రామంలో చోటు చేసుకుంది. ఇందిరమ్మ ఇళ్ల మొదటి విడతలో వచ్చిన 1,00,000 రూపాయల్లో 10,000 రూపాయలు కమిషన్ ఇవ్వలేదని కాంగ్రెస్ గ్రామ పార్టీ అధ్యక్షుడు బల్లె రాజు, ఇందిరమ్మ ఇండ్ల కమిటీ సభ్యురాలు భర్త మోడెం రమేష్ మూకుమ్మడిగా దాడి చేశాడని బాధితుడు కన్నె దేవేందర్ తన భార్య కన్నె కల్పనతో కలిసి మీడియాకు చెప్పారు. చూడండి ఎంత దారుణం అండి. 1,00,000 రూపాయలు వస్తే వీళ్ళకి 10,000 ఇవ్వాలంట కమిషన్. మళ్ళీ వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంటే ఈయన అక్కడ గ్రామానికి కావచ్చు, బల్లె రాజు, ఇందిరమ్మ ఇళ్ల కమిటీ సభ్యురాలు భర్త మోడెం రమేష్ అంట, ఇవ్వలేదని మూకుమ్మడిగా దాడి చేశారంట. ఇది మన ప్రజాపాలన. కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటా ఉంటుంది, మేము అసలు అత్యంత అద్భుతంగా ప్రజాపాలన చేస్తున్నాం, ప్రజలు సంతోషంతో వెల్లి విరిసి సంతోషపడిపోతున్నారంటే ఇక్కడ మీ పార్టీ వాళ్ళు చేసే పరిస్థితి ఇలా ఉంది. కమిషనర్ లేదని కొడుతున్నారంట చూడండి. మొదటి విడతలో భాగంగా బెడ్ లెవెల్ పూర్తి చేసినందుకు 1,00,000 రూపాయలు తమ ఖాతాలో రాగానే స్థానిక నాయకులు రంగంలో దిగారు. ఇటీవల గ్రామంలో ఊరచెరువు పరిశీలించడానికి స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ వచ్చారు. ఈ సందర్భంగా ఆయన ఖర్చులు ఉంటాయని, మొదటి విడతలో భాగంగా 10,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే 4 విడతలుగా మిగతా 40,000 ఇవ్వాలని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు కల్పన భర్త అయినా తనకు హుకుం జారీ చేశారని బాధితుడి భర్త దేవేంద్ర తెలిపారు. జూన్ మొత్తం 40,000 ఇవ్వాలంటండి. దానికి గాను దేవేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఇందిరమ్మ ఇళ్లకు మీకు దేనికి కమిషన్ ఇవ్వాలని ప్రశ్నించగా, రెండో విడత మళ్ళీ మిగతా డబ్బులు మీ ఖాతా ఎలా పడతాయో చూస్తామని దౌర్జన్యంగా దిగారంట. అది ఎవరు? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, గ్రామ పార్టీ అధ్యక్షుడు బల్లె రాజు, ఇందిరమ్మ ఇళ్ల కమిటీ సభ్యురాలు భర్త మోడెం రమేష్ కలిసి దాడి చేయగా తీవ్రమైన గాయాలైనట్టు బాధితులు మీడియాకు చెప్పారు. బుధవారం ఎంజిఎంలో చికిత్స పొందారని డాక్టర్లు ముక్కుకు సర్జరీ చేయాలని చెప్పారని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారంట. ఓ పక్కనేమో అసలు ఇందిరమ్మ ఇల్లు జనం విపరీతమైన సంతోషంగా ఉన్నారు, ఆనందంతో పొంగి పొర్లుతున్నారని చెప్తుంటే ఇక్కడ చూస్తే పరిస్థితి ఇది. మీరు ఇది చూడండి,
నాకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. దానికి ఫస్ట్ విడతగా మొన్న 1 లక్ష రూపాయలు విడత ఫస్ట్ అమౌంట్ పడ్డది. అంటే దాంట్లో మాకు కమిషను 20% ఇవ్వాలి అంటే 20,000 ఇవ్వాలని మోడెం రమేష్, బాల్యరాజు వీళ్ళు అడిగలేనట్టు. లేదు, నేను గవర్నమెంట్ ఇస్తాను కదా, నేను మీకు ఎందుకు ఇవ్వాలంటే నీకు మంజూరు చేయించింది మీరే, నాకు కంపల్సరీ ఇవ్వాలంటే నేను ఇయ్యనన్నాను. ఇయ్యనంటే నీకు మళ్ళీసారి ఇంకోసారి బిల్లు రాకుండా చేస్తామని అన్నారు. నాకు బిల్లు రాకుండా ఎట్లెట్లా చేస్తామని నేను కొంచెం వాళ్ళతోటి కొంచెం కోపడ్డట్టు చేస్తాను. దాంతో వాళ్ళు అంతకుముందే ఆడ అప్పటికే వచ్చి ఫుల్గా తాగుతారు వాళ్ళు.
ఎక్కడ తాగుతారు?
ఆడ రోడ్డు మీద నేను రోడ్డు మీద పోతా అంటే మరీ పిలిచి ఇట్లా పైసలు అడిగి నేను.
ఇదండి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఏమో మేము అసలు మా టైంలో ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన, ప్రజలందరూ అద్భుతంగా సంతోషంగా ఉన్నారని చెప్తే, గ్రామ స్థాయిలో మీ పార్టీ కార్యకర్తలు, మీ పార్టీ నాయకులేమో కమిషన్ ఇవ్వలేదని చెప్పి ఇందిరమ్మ ఇళ్ళ కేటాయింపులో కమిషన్ ఇవ్వకపోతే ఈసారి నెక్స్ట్ తరంలో డబ్బులు ఎట్లా పడతాయి మేము చూస్తా అన్నారంట. ఇక్కడేమో ఏకంగా దాడులు కూడా చేస్తున్నారు. మరి ఏం స్పందిస్తారో చూడాలి పార్టీ వీళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీని నుంచి.